దానికి ప్రణవ్ సైలెంట్గా తల ఆడించాడు. కానీ నోరు తెరిచి మాట్లాడే సాహసం చేయలేదు. అభినవ్ని తీసుకుని మేనేజర్ రూమ్ లోపలికి వెళ్ళాడు బాలరాజ్. హఠాత్తుగా తన క్యాబిన్ డోర్ తెరుచుకోవడంతో అటువైపు చూశాడు మేనేజర్. వచ్చింది బాలరాజ్ అని తెలియడంతో వెంటనే లేచి నిలబడ్డాడు. బాలరాజ్, నువ్వెప్పుడొచ్చావు? నువ్వు వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు అంటూ నవ్వుతూ పలకరించాడు మేనేజర్ డీకే. ఓ చిన్న పనుండి ఇటుగా వెళ్తున్నాను. బయట మీ వాళ్ళు ఇతనితో గొడవ పెట్టుకుంటూ ఉంటే చూసి ఆగాను. ఇంతకీ ఇతనెవరో నీకు తెలుసా అంటూ అభినవ్ వైపు చూపించాడు బాలరాజ్. అభినవ్ వైపు ఒక లుక్కిచ్చి, ఇతనా ఎప్పుడూ చూడలేదు అని చెప్పాడు. కానీ వెనువెంటనే అతని కళ్ళు అభినవ్ ఉంగరం మీద పడగానే ఆశ్చర్యపోతూ, ఇతను మన టైగర్ కదా అని ఉద్వేగంతో అన్నాడు. కేవలం ఉంగరం చూసి డైరెక్ట్గా తనెవరనే విషయం బ్యాంక్ మేనేజర్ కనిపెట్టడంతో అభినవ్ షాక్ అయ్యాడు. అంతకుముందు అక్రమ్ కూడా అలాగే గుర్తుపట్టాడు. అభినవ్ వైపు చూసిన బాలరాజ్, ఇతనెవరో తెలుసా టైగర్? నువ్వు కెప్టెన్గా ఉన్న మన టీంలో ఇతనే చివరి మెంబర్, పేరు డీకే అంటూ పరిచయం చేశాడు. అంతకుముందు చాలాసార్లు ఆ బ్యాంక్కి ఫుడ్ డెలివరీ ఇవ్వడం కోసం, అలాగే చిన్న చిన్న బ్యాంక్ పనుల మీద అభినవ్ వచ్చాడు. ఇప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్కి తనే బాస్ అని తెలియగానే అభినవ్ ఒకంత థ్రిల్కి గురయ్యాడు. అప్పటికే మోకాళ్ల మీద నిల్చున్న డీకే, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు టైగర్? నీకేం కావాలో చెప్పు, ఏదైనా చేయడానికి నేను రెడీ అని ఫుల్ ఎగ్జైట్మెంట్తో అన్నాడు. ఆ సిచ్యువేషన్ అభినవ్కి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందని గమనించిన బాలరాజ్, ఏయ్ నువ్వు ముందు పైకి లే డీకే అంటూ అతన్ని లేపి, టైగర్ తిరిగొచ్చాడన్న విషయం నీకు నాకు అక్రమ్కి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు, తెలియకూడదు. కొన్ని రోజుల పాటు అందరూ ఇతన్ని సాధారణ మనిషిలాగానే చూడాలి అని హెచ్చరించాడు. బ్యాంక్ మేనేజర్ డీకే కన్నీళ్లతో తలూపుతూ, మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది టైగర్. ఇక మా బాధలకి భయాలకి ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. మళ్లీ మాఫియాలో మనం ఒక న్యూ ఇన్నింగ్ స్టార్ట్ చేయగలమనే నమ్మకం వచ్చింది అని సంతోషంగా చెప్పాడు. బాలరాజ్ మాట్లాడుతూ, అన్నిటికన్నా ముందు ఇక్కడ పనిచేసే నీ ఎంప్లాయీ ఒకడికి బుద్ధి చెప్పాలి. నా చెంపదెబ్బ వాడికి ఆల్రెడీ రుచి చూపించా అనుకో అంటూ బ్యాంకు బయట జరిగిందంతా వివరించాడు. ఇదిలా ఉంటే మరోవైపు ఒక కాస్ట్లీ విల్లాలో స్విమ్మింగ్ పూల్లో కాళ్ళు పెట్టుకుని కూర్చున్నాడు ఒక వ్యక్తి. కళ్ళకి నల్ల కళ్ళద్దాలు, మెడలో విలువైన బంగారు గొలుసు, చేతిలో విస్కీ గ్లాస్, ఒళ్ళో బికినీ వేసుకుని వయ్యారాలు పోతున్న ఒక అందమైన అమ్మాయి. ఆమె బుగ్గలు గిల్లుతూ విచ్చలవిడిగా కిస్ చేస్తున్నాడతను. ఇంతలో అతడి సెక్రటరీ వేగంగా వచ్చి, సార్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటూ డిస్టర్బ్ చేసింది. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాలి, లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం అయితే తప్ప నేను ప్రైవేట్గా ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని అని విసుక్కున్నాడా మనిషి. లైఫ్ అండ్ డెత్ కాదు, అంతకన్నా ఎక్కువ సార్, టైగర్ is back అని ఆందోళనతో చెప్పింది. ఆమె మాట చురుక్కుమని తగలడంతో ఒడిలో ఉన్న లేడీని నీళ్లలోకి తోసేసి పొడువాటి సిగార్ని వెలిగించాడతను. 2 నిమిషాల పాటు అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది. ఇప్పుడేం చేద్దాం సార్ అని కంగారుగా అడిగింది సెక్రటరీ. వెయిట్ చేద్దాం అని పొగ ఊదుతూ దీర్ఘాలోచనలో ఉన్నట్టు మాట్లాడాడు. సెక్రటరీకి ఏమీ అర్థం కాలేదు. వాడి ప్రతి మూమెంట్ని ఓపిగ్గా ట్రాక్ చేయండి. ఈసారి మనం కొట్టే దెబ్బ మామూలుగా ఉండకూడదు అని ఆర్డర్ వేశాడు. కాపీ that అంటూ హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సెక్రటరీ. అప్పటిదాకా అతనితో సరసాలాడిన ఆ అమ్మాయి, టైగర్ అంటే ఎవరు డార్లింగ్ అని ఒళ్ళు తుడుచుకుంటూ అడిగింది. సమాధానం చెప్పకుండా సిగార్ నుండి గట్టిగా ఒక పఫ్లాగి ఆమె ముఖం మీదకి వదిలాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? టైగర్ని ఎందుకు వెతుకుతున్నాడు? అభినవ్కి జరిగిన అవమానం తెలుసుకున్న మేనేజర్ డీకే ఏం చేయబోతున్నాడు? అభినవ్ అనన్యల పెళ్లి ఎప్పుడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.